ఆధ్వర్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాడార్ స్టేషన్ రావడం వల్ల ఎంత నష్టం పొంచి ఉంది ఏందనే విషయాలు అధ్యయనం చేసి ఈరోజు జన విజ్ఞాన వేదిక, అదేవిధంగా ఆంధ్ర మహిళా సభగా కళాశాల నుండి వచ్చిన విద్యార్థులందరికీ కూడా జేఏసీ తరఫున మేము స్వాగతం తెలియజేస్తూ, ఇక్కడ చేసినటువంటి అధ్యయనంలో మీరు మీ పరిశీలనలో వచ్చిన విషయాలన్నింటిని కూడా బయట సమాజానికి తెలియజేసి, ఎక్కువ అసలు ఈ యొక్క ఇన్ని వేల చెట్లు కొట్టేసేటటువంటి, లక్షల చెట్లు కొట్టేసే దానివల్ల హైదరాబాద్ కానీ ఈ పరివాస ప్రాంతాలకు కానీ పొంచి ఉన్నటువంటి నష్టము, దాంతోపాటు ఈరోజు పర్యావరణాన్ని కాపాడుకోవడము ప్రతి మానవుడి యొక్క బాధ్యత.
ఎన్ని లక్షలంట? 12 లక్షలు, 12 లక్షలు.
ఈరోజు మనకు జీవించే హక్కు ఉంది. మనల్ని ఎవరైనా కొడితే హక్కు ఎట్లుందో, మనల్ని ఎవరైనా తిడితే ఎట్లయితే మనం క్వశ్చన్ చేసి అడుగుతామో, చెట్లకు కూడా అలాంటి హక్కులు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ప్రకృతిని మనం నాశనం చేయడం వల్ల మనకే ప్రమాదం, ఫ్యూచర్ ప్రమాదం. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి ఉద్యమం పట్ల కూడా ఈ రోజు అధికార పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ యొక్క ఉద్యమం వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు, దీన్ని ఏదో చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ఈ రోజు ప్రయత్నాలు చేస్తూ ఆ రకమైనటువంటి ప్రచారాలను కూడా ప్రారంభించారు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఈ యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీ గారికి ఒకటే చెప్తున్నాము, ఇది ప్రజల నుండి పుట్టుకొచ్చినటువంటి వాయిస్, ప్రజల్లో నుండి వస్తున్నటువంటి వ్యతిరేకత తప్పిస్తే ఇక్కడ ఏవో సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయని, వీళ్ళకి ఎవరెవరో ఫండింగ్ ఇచ్చి చేపిస్తున్నారని రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఇది మీ స్థాయిలో చేసేటటువంటి ఆరోపణలు కాదు, మీరు గుర్తుంచుకోవాలి. ప్రజలకు చైతన్యం చేయండి. మీరు రాడార్ స్టేషన్ పెట్టడం వల్ల ఇక్కడ ఎలాంటి నష్టాలు ఉన్నాయి లేవు, మీరు కూడా అధ్యయనం చేయండి. ఈ ప్రాంతవాసిగా అధ్యయనం చేసి ప్రజలను ఒకసారి వచ్చి కలిసి మాట్లాడి ప్రజల దగ్గర అభిప్రాయాలు తీసుకొని మీరు మాట్లాడాలి తప్పిస్తే నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము సేవ్ దామగుండం జేఏసీగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో సేవ్ దామగుండం నిర్వహించేటటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ నిర్వహించే పోరాటాల్లో కూడా జన విజ్ఞాన వేదిక కానీ, అదేవిధంగా ఈరోజు ఆంధ్ర మహిళా సభ నుండి వచ్చినటువంటి విద్యార్థులు కూడా మీ వంతు కృషి చేసి భవిష్యత్తు ఉద్యమాల్లో కలిసి రావాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.